Hey guys, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, నేను ప్రీవియస్ వీడియోలో అనుకుంటా చెప్పున్నాను కదా, అంటే మీరు చేసే కామెంట్స్కి రిప్లై ఇస్తాను అని చెప్పేసి. బట్ నేను లాస్ట్ 2 వీడియోస్ మళ్ళీ పోస్ట్ చేశాను అనుకుంటా, 2 or 1 video నాకు అంత గుర్తులేదు. సో ఆ వీడియోలో నేను కామెంట్స్కి ఏమి రిప్లై ఇవ్వలేదు, అంటే చెప్పలేదన్నమాట. సో ఈరోజు డైరెక్ట్గా మీరు చేసిన కామెంట్స్కి నేను రిప్లై ఇద్దాము, డైరెక్ట్గానే ఇద్దామని చెప్పేసి మీ ముందుకు వచ్చాను. సో యాక్చువల్గా మీకు ఒక విషయం చెప్పాలండి, అంటే యాక్చువల్గా నేను రీసెంట్గా ఐఫోన్ తీసుకున్నాను. అంటే బిల్డప్ కోసం చెప్పట్లేదు, చెప్పాలనుకుంటే నేను ఫోన్ రివీల్ చేయడం కూడా ఒక వ్లాగ్ చేసేదాన్ని. జస్ట్ ఇది నాకు మా ఆయన గిఫ్ట్ ఇచ్చారనమాట నా బర్త్డే కోసం అని చెప్పేసి. ఇది వచ్చేసి ఐఫోన్ 16 Pro Max అండి. సో చూసారు కదా, సో ఇది నాకు చాలా సెంటిమెంట్. అట్లాంటి వాటికి ఎందుకు నేను అండ్ ఏమంటారు పబ్లిసిటీ చేయడం నాకు ఇష్టం ఉండదన్నమాట. అందుకోసం అని చెప్పేసి నేను మా ఆయనకి ఏదైనా గిఫ్ట్ ఇచ్చినా కూడా నేను ఎప్పుడూ అది వ్లాగ్ అనేది తీయను. అంటే అది మనకి ఇవ్వాలనుకుంటే ఇస్తాం అంతే. సో యూట్యూబ్కి వచ్చాం కదా అనేది మన ప్రతి లైఫ్ మనం యూట్యూబ్లో పెట్టలేమండి, కొన్ని మనకంటూ పర్సనల్స్ ఉంటాయి. సో ఇది కూడా ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నానంటే, మరి ఇది ఎందుకు చూపిస్తున్నావు అనుకోవచ్చు, నాకు తెలుసు మీ క్వశ్చన్స్. సో యాక్చువల్గా కామెంట్ చదివేటప్పుడు ఇలా చదువుతుంటే ఐఫోన్తో బిల్డప్ ఇస్తుంది అని అనుకుంటారని చెప్పేసి చెప్తున్నాను అనమాట. ఆల్టర్నేట్గా యాక్చువల్గా నేను ఈ ఐఫోన్లో వీడియోస్ ఏం తీయట్లేదండి, జస్ట్ ఇది నా పర్సనల్ యూస్కి మాత్రమే యూస్ చేస్తున్నాను. ఏదైతే నా ఓల్డ్ ఫోన్ ఉందో, సో నేను ఈఎంఐలో కొనుక్కున్న ఫోన్ ఏదైతే ఉందో Oppo Reno 12 Pro, so ఇప్పుడు కూడా ఆ ఫోన్లోనే వీడియో తీస్తున్నాను. సో నాకు చాలా కలిసి వచ్చింది అనమాట ఆ ఫోన్. సో అందుకోసమే అందులోనే వీడియో తీస్తాను. జస్ట్ ఇది పర్సనల్ యూస్కి, ఇన్ కేస్ నేను ఎక్కడికైనా బయటికి వెళ్తే వీడియో తీయాలనిపిస్తే దీంట్లో తీస్తానమాట. సో అది అంటే ప్రతిసారి రెండు ఫోన్లు తీసుకొని వెళ్ళలేము కదా, అదొకటి. అండ్ యాక్చువల్గా ఏంటంటే ఇది వచ్చేసి iPhone 16 Pro Max అండి. ర్యామ్ వచ్చేసి అంత నాకు కూడా ఐడియా లేదు, 512 GB అన్నారు. సో ఎందుకంటే నాకు ఎక్కువ మెమరీ అవసరం అని చెప్పేసి, ఇంకా సతీష్ అన్న ఉన్నారు కదా సిరి మొబైల్స్లో, అన్నయ్యకి తెలుసు కదా నేను వీడియోస్ తీస్తానని చెప్పేసి. సో స్టోరేజ్ ఎక్కువ ఉండాలని చెప్పేసి ఇచ్చారు. ప్లీజ్ స్వెట్ని ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే ఫుల్ చెమట వస్తుంది, ఫ్యాన్ ఆన్ చేయకూడదు, సౌండ్ వస్తుంది, ఆబ్వియస్లీ ఫుల్ ఎండ కొడుతుంది, వేడవుతుంది. సో అందుకోసమే నేను ఏం మేకప్ వేయలేదండి, మళ్ళీ మేకప్ వేసుకున్నానకండి. జస్ట్ ఏమంటారు క్రీమ్ పెట్టుకొని లిప్ బామ్ పెట్టుకున్నా అంతే. ఓకే, నెక్స్ట్ వీడియో స్టార్ట్ చేద్దాం, కామెంట్స్ స్టార్ట్ చేద్దాం. యాక్చువల్గా ఏ వీడియోకి పెట్టాను నేను కామెంట్స్ పెడతాను, అప్పటి నుండి చూపిస్తాను మీకు.
సో ఇది యాక్చువల్గా ఇందులో నేను ఏమీ వేసుకోలేదండి, అంటే ఏమంటారు జస్ట్ ఇది మీకు వీడియోస్ చూపించడానికి. యాక్చువల్గా నా అందులో ఉంటుంది నా వైటీ స్టూడియో, ఇప్పుడు ఈ రికార్డ్ చేసే ఫోన్లో ఉంటుంది అనమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా ఆ ఫోన్లో తీయలేను కదా ఇప్పుడు ఆబ్వియస్లీ, అందుకోసమని ఈ ఫోన్ తీసాను అంతే. మళ్ళీ మీరు తప్పుగా అనుకోకండి. సో ఇట్లా వస్తుంది, డిస్టర్బెన్స్ వస్తుంది అనమాట. సో అందుకోసమే సౌండ్ తగ్గిస్తాను. ఎప్పుడు చెప్పాను నేను వీడియోలో పెడతానని? ఓకే, గోరింటాకు వీడియో I think so, అదే అనుకుంటున్నాను. సో చాలామంది యాక్చువల్గా తమ్నేల్ నేను ఇంగ్లీష్లో పెట్టట్లేదండి. ఇప్పుడు వచ్చిన యూట్యూబ్ చేంజెస్ వల్ల ఏంటంటే మనం తెలుగులో పెట్టినా సరే అది ఆబ్వియస్లీ ఇంగ్లీష్లోనే వస్తుందన్నమాట. నేను సెట్టింగ్స్ చేంజ్ చేస్తున్నాను. బట్ సో ఫస్ట్ నా ఫేవరెట్ ఎవరు అంటే నేను చేసే ప్రతి వీడియోకి కామెంట్ ఒకరు చేస్తారండి. ఎవరు అంటే అదితి అంట. సో తను ఎక్కడ నుండో నాకు తెలీదు. Hi Aditi, thank you so much, నా ప్రతి వీడియోకి నువ్వు కామెంట్ చేస్తావు. అండ్ ఇక్కడ ఇందులో ఈ వీడియోకి యాక్చువల్గా గోరింటాకు వీడియో పెట్టాను కదా నేను, సో దానికి వచ్చిన కామెంట్స్ చదువుతున్నాను. నెక్స్ట్ వచ్చిన వీడియోకి నెక్స్ట్ చేస్తాను, ఎందుకంటే వీడియో లెంత్ అవుతుంది కదా. సో ఇక్కడ ఏమని పెట్టారంటే అదితి వచ్చేసి హాయ్ అక్క, నేను అదితి, thank you నా నేమ్ చెప్పినందుకు అంట. ఈమె నేమ్ చెప్పానంట, నాకు కూడా గుర్తులేదు ఏ వీడియోలో చెప్పాను. సో thank you Aditi నాకు కామెంట్ చేసినందుకు. సో నా ప్రతి వీడియోకి తనది first like or first comment ఉంటుందండి, మోస్ట్లీ తనదే ఉంటుంది. నాకు వచ్చిన నోటిఫికేషన్ అంటే తనదే ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ వైష్ణవి అంట. సో హాయ్ వైష్ణవి, తనేమని కామెంట్ చేసిందంటే హాయ్ అక్క, గోంగూర చట్నీ సింపుల్గా చేశారు, thank you అండి. సో నాకు ఎప్పుడైనా హెవీగా హడావిడి పెట్టుకొని చేయాలని ఇంట్రెస్ట్ ఉండదు, బేసిక్గా సింపుల్గానే చేస్తాను, thank you. Next వచ్చేసి మా ఆయన పెట్టాడు శ్యామ్ సుందర్ నైస్ అని, thank you Shyam. Next వచ్చేసి సుష్మా అంట, thanks అక్క, నా నేమ్ చెప్పారు వీడియోలో చాలా హ్యాపీగా అనిపించింది అంట. నాకు తెలిసి లాస్ట్ వీడియోలో చెప్పుంటాను కదా ఒక ఇద్దరు పేర్లు వీలై అయి ఉంటాయి. So thank you Sushma. So next వచ్చేసి సుప్రీత అంట. ఏంటో అందరు ఎస్ ఫ్యామిలీ తగిలారు నాకు. హాయ్ అక్క, నేను కూడా మీ వీడియోస్ చూస్తాను, రెసిపీ కంప్లీట్గా చూపిస్తే బాగుండు. ఏది నాకు తెలిసి గోంగూర రెసిపీ అనుకుంటా. So hi Supreetha. So recipe కంప్లీట్గా అంటే నేనే ప్రాపర్గా ఫాలో అవ్వను, ఎప్పుడు ఎట్లా చేస్తానో నాకే తెలీదు. ఇప్పుడు ఇంకెప్పుడైనా చేస్తే కంప్లీట్ రెసిపీ కంపల్సరీ పెడతాను. నెక్స్ట్ వచ్చేసి దీపిక అంట. హాయ్ అక్క, నేను కూడా మీ ప్రతి వీడియో చూస్తాను, ఇన్ఫ్యాక్ట్ లైక్ కూడా కొడతాను. సో thank you Deepika, నా వీడియోస్ చూస్తున్నారు అండ్ లైక్ కూడా కొడుతున్నారు, thank you so much. Next Srujana అంటే మా అక్క అండి, మా సిస్టర్, సూపర్ చట్నీ అంట, thank you Sujju.
సో ఇవన్నమాట, చూసారు కదా కామెంట్స్, ఇవి వీళ్ళు ఇచ్చిన కామెంట్స్ అనమాట. ఈ వీడియోకి వచ్చేసి దేనికి గోరింటాకు వీడియోకి వచ్చేసి 12 కామెంట్స్ వచ్చాయి. 6 అంటే 6 వచ్చాయి ఆబ్వియస్లీ. 6 వస్తే నేను రిప్లై ఇస్తే మళ్ళీ ప్లస్ 6 వస్తాయి అట్లా. సరే, ఇందులో ఇంకొక వీడియోది కూడా పెడతాను, ఎందుకంటే వీడియో స్టార్ట్ చేసి 6 మినిట్స్ అవుతుంది. సో ఇంకో వీడియో కూడా పెట్టొచ్చు కదా మనం. Thank you so much అండి, మీరు ఇంత నాకు సపోర్ట్ చేస్తున్నందుకు. అండ్ ఏంటంటే మీరు ఇంత అబ్బా ఇంత స్వెట్ వస్తుంది, మళ్ళీ కంటిన్యూ చేస్తా. సో welcome back again. చాలా స్వెట్ వస్తుందండి, అందుకే వీడియో అంతా స్కిప్ చేశాను అనమాట. సో నెక్స్ట్ ఇంకా మా ఫ్యామిలీ మట్టుకు వచ్చేసి మా బాబాయ్ అండి, మా పిన్ని ఉంటారు కదా, మా సిస్టర్ వాళ్ళ సారీ మా మమ్మీ వాళ్ళ సిస్టర్ రమేష్ బాబాయ్ అనమాట, మా బాబాయ్. సో తను కూడా ఎవ్రీ కామెంట్కి నాకు సారీ ఎవ్రీ వీడియోకి కామెంట్ చేస్తారనమాట. సో thank you బాబాయ్. అంటే ఈ వీడియో కింద చేయలేదు, సో అందుకే నేను చెప్పలేదన్నమాట. సో చాలామంది చేస్తారండి, బట్ ప్రతి వీడియోకి ప్రతి ఒక్కరు చేయాలని లేదు కదా, కొన్ని వీడియోస్కి కొన్ని చేస్తారు. మెయిన్గా నాకు గుర్తున్నాయి చెప్తాను. నెక్స్ట్ సాయి విశ్వేష్ అంట, సూపర్ అక్క. అంటే కొన్ని వీడియోస్కి నేను కామెంట్ చదువుతున్నానంటే ఆ వీడియోస్ కాకుండా మిగిలిన వీడియోస్కి కూడా నేను చదువుతున్నాను. Sai Vishwesh, thank you so much. So మీరు నెక్స్ట్ టైం మీరు కామెంట్ చేసేటప్పుడు మీరు ఎక్కడ నుండి చేస్తున్నారు అనేది కూడా చెప్తే మీ విలేజ్ నేమ్ కూడా చెప్తాను. సో అది. నెక్స్ట్ సుష్మా యాజ్ యూజువల్ తిను కూడా ఎవ్రీ వీడియోకి కామెంట్ పెడుతున్నారు. సో ఇంకా రంగోజీ అశోక్ అంట, రంగోజీ అశోక్ గారు thank you, hi hi చెప్పండి అంట, hi okay and super video, thank you, thank you so much. Next Surya Mooga అంటే మా మరిది, మొన్న బర్త్డే వీడియో పెట్టాను కదా తను, నైస్ వదిన, thank you. So ఇదన్నమాట కొన్ని కొన్ని వీడియోస్కి కొన్ని కొన్ని కామెంట్స్. నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని పెడతాను, అంటే మీరు ఇలాగే కంటిన్యూ చేస్తే నేను కూడా కంటిన్యూ చేస్తానన్నమాట. సో ఇది అంతే అండి, మోస్ట్లీ ఇంతే, ఈ వీళ్ళు ఎక్కువ రిపీట్ చేస్తున్నారు. వైష్ణవి, సూర్య, మమత అనిల్ అంట, Mamata Anil and thank you so much, hi అండి. మమత అనిల్ వచ్చేసి ఇక్కడ నుండో తెలీదు. సో సూపర్ అక్క, thank you. Universal అక్కన అయిపోయాను నేను, సో ఎవరు చూడ అక్క అంటారు. సో నెక్స్ట్ కాసర్ల స్వామి అంట, హాయ్ అక్క, హాయ్. తను ఎవరో నాకు తెలీదు, Kasarla Swamy actual, hi. So next ఇంకా ప్రశాంత్ అంట, hi Prashanth, nice happy birthday Shyam అంట. నాకు తెలిసి వీళ్ళు శ్యామ్ వాళ్ళ ఫ్రెండ్ అయి ఉంటారు.
సో ఇదండి వీడియో. ఇంకా ఇంతటితో ఇంకా చందన అంట, super, thank you, thank you so much Chandana, hi. So ఇదండి వీడియో. సో నెక్స్ట్ టైం కూడా మీరు కూడా కామెంట్ చేయండి, మీ వీడియో కూడా, సారీ ఏం మాట్లాడుతున్నాను అర్థం అవ్వట్లేదు నాకు ఈ వేడికి. సో నెక్స్ట్ మీరు కూడా ఇలాగే కామెంట్ చేయండి, మీ కామెంట్కి కూడా నేను రిప్లై ఇస్తాను. అండ్ సో నెక్స్ట్ ఇప్పుడు ఎడిటింగ్ అంటే చాలా కష్టం అండి, నాకు చాలా పని ఉంది ఈరోజు, ఇప్పుడు వెళ్ళాలి. సో ఇన్ కేస్ వీడియో ఇప్పుడు ఎడిట్ అయితే ఏం చేయను, రాగా ఇట్లానే పెట్టేస్తాను, జస్ట్ డైరెక్ట్ వీడియో పోస్ట్ చేస్తాను. ఎందుకంటే ఆల్రెడీ 12:23 అవుతుందండి, నేను వీడియో స్టార్ట్ చేసి కూడా 20 మినిట్స్ అవుతుంది. సో ఇప్పుడు ఈ వీడియోకి డైరెక్ట్గా పెట్టేస్తాను, ఏం ఎడిట్ చేయను, జస్ట్ రాగా పెట్టేస్తాను. నెక్స్ట్ వీడియోకి మాత్రం కామెంట్స్ స్క్రీన్ షాట్ తీసి ఓన్లీ 2-3 కామెంట్స్ మాత్రం స్క్రీన్ షాట్ తీసి వేస్తాను. సో మీరు ఏం రిప్లై పెట్టారు నాకు అని చెప్పేసి. సో thank you అండి కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి. అండ్ మా వదిన పేరు మర్చిపోయానండి, ఇలా ఏం లేదు, ఇంకా శ్రీవాణి యూట్యూబ్ ఛానల్ అని ఉంటుంది, తను కూడా నా వీడియోకి కామెంట్ పెడుతుంది అనమాట. సో సారీ వదిన లేట్గా చెప్పినందుకు. సో ఇదనమాట, అంటే ఇందులో లేదు యాక్చువల్, ఉన్న వాళ్ళే చదివాను, కొన్ని కొన్ని వీడియోస్ తీసి చదివాను, సారీ కొన్ని కొన్ని కామెంట్స్ తీసి చదివాను. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, నియర్లీ 340 క్రాస్ అయింది, 390 క్రాస్ అయింది నాకు తెలిసి. సో ఈ 390 వీడియోస్కి నాకు ప్రజెంట్ సబ్స్క్రైబర్స్ వచ్చేసి 1673 ఉన్నారనమాట. అంటే 1673 మంది ఉంటే నా వీడియోస్ని కొంతమంది మాత్రమే చూస్తున్నారు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు వీడియో చూడండి. మీరు వీడియో చూస్తేనే కదా నాకు నెక్స్ట్ ఏం కంటెంట్తో మీ ముందుకు రావాలి అనేది అర్థమవుతుంది. సో కంపల్సరీ వీడియో ఫుల్గా చూడకపోయినా సరే అట్లీస్ట్ కొంచెం చూసి లైక్ కొట్టండి. సో నెక్స్ట్ అండ్ ఇంకోటి, నెక్స్ట్ ఏం వీడియో చేద్దాం అనుకుంటున్నా అంటే Q&A చేద్దాం అనుకుంటున్నానండి. అంటే ఏమైనా మీరు క్వశ్చన్స్ అడగండి నా గురించి, మా హస్బెండ్ గురించి. సో ఇద్దరం ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాము. మీరు అడిగిన క్వశ్చన్స్కి నేను ఆన్సర్ ఇస్తాను లైవ్గా, మా ఆయనతో కూడా చెప్పిస్తాను. మీరు ఏదైనా క్వశ్చన్ అడగాలంటే అడగండి. అదేదో 3-4 కామెంట్స్ పెట్టి దానికి చేయమంటే చేయలేం కదా. సో టైం ఉండాలి కదా, తనకు ఉండాలి నాకు ఉండాలి. సో అదనమాట. సో టవల్ పట్టుకొని నించున్నానండి చెమటల కోసం. సో ఇది వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ కామెంట్ కంపల్సరీ చేయండి, నేను చదివి వినిపిస్తాను. ఇది వీడియో. సో బాయ్ అండి, thank you, thank you ప్రతి ఒక్కరికి, thank you so much. ఎవరైతే కామెంట్ చేస్తున్నారో, లైక్ చేస్తున్నారో, వీడియోని షేర్ చేస్తున్నారో వాళ్ళకి కూడా thank you so much. So ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మెయిన్గా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you guys, bye bye.